గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డబల్ బెడ్ రూమ్ లబ్ధిదారుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆషాఢ మాసం బోనాలు శ్రీ ముత్యాలమ్మ, శ్రీ పోచమ్మ తల్లి అమ్మవార్లకు భక్తి శ్రద్ధలతో సమర్పిస్తున్నారు. ఆషాఢ మాసం బోనాల మహోత్సవంలో పాల్గొన్న సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్జి సంతోష్ మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, ఆషాఢ మాసం బోనాలు సమర్పించే మహత్తర కార్యక్రమం వైభవంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో భిక్షపతి, సంపత్, దయాకర్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముత్యాలమ్మ బోనాలు దయాకర్ దయాకర్ గావు దాకా ఎవరు వద్దు, పోతరాజును బొట్టు పెట్టుకో మంచిగా నిమ్మలంగా. కష్టం.
ఆషాఢ మాసంలో యావత్ భారతదేశంలోనే కావచ్చు, లేకపోతే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే కావచ్చు, చాలా ప్రాంతాల్లో అమ్మవార్లకు బోనాలు సమర్పించుకోవడం అనేది ఒక సాంప్రదాయ సాంప్రదాయకమైన కార్యక్రమం. అలాంటిది మా గజ్వేల్లో మా డబుల్ బెడ్రూమ్ నిర్వాసితుల ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ మా గత ప్రభుత్వం కేసీఆర్ గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ అక్కడి నిర్వాసితుల ఆధ్వర్యంలో ఇంత ఘనంగా మా దయాకర్ అండ్ వాళ్ళ టీం సభ్యులందరూ ఇక్కడ ఎన్నుకున్న ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం, ముత్యాలమ్మ నల్లపోచమ్మ వారికి బోనాలు సమర్పించుకునే కార్యక్రమం పోతరాజుల సమక్షంలో ఇక్కడ ఏర్పాటు చేసుకుని నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ సందర్భంగా ఆ దేవుళ్ళ ఆశీస్సులు అందరిపై ఉండాలని, వీళ్ళు ఇక్కడైతే ఏ అయితే ఫ్యూచర్లో ఏ అయితే కోరుకుంటున్నారో అదొక్కటి కూడా నెరవేరాలని, విజయం సిద్ధించాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని నేను ఆ దేవుళ్ళని కోరుకుంటూ ఇందులో నన్ను భాగస్వామి చేసేందుకు మరొకసారి మా దయాకర్, అలాగే ఇక్కడ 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 ఉన్నటువంటి ఆ కమిటీ సభ్యులు, అలాగే మా డబుల్ బెడ్రూమ్ నిర్వాసితులందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వచ్చే వచ్చే సంవత్సరం వరకు కూడా ముత్యాలమ్మ అలాగే నల్లపోచమ్మ దేవాలయం కట్టాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా మా గజ్వేల్ తరఫున, గజ్వేల్లో ఉన్న పెద్దలందరి తరఫున కూడా మా వంతు సహకారం అందిస్తానని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న, thank you.